నమస్కారం. Everest news and entertainment channel కి స్వాగతం, సుస్వాగతం. మీరు చూస్తున్నది ఎవరెస్ట్ న్యూస్, తెలుగు వారి గుండె చప్పుడు.
నమస్కారం అండి. మరి ఈరోజు గౌరవ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారి పవన్ శ్రీ కె పవన్ కళ్యాణ్ గారి యాభై మూడవ పుట్టినరోజు సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి మరి అధ్యక్షత వహించి మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి మరి మండల అధ్యక్షులు వారికి, అదేవిధంగా మరి ఈ ఆయా గ్రామాల అధ్యక్షులు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారి యొక్క అభిమానులు, అదేవిధంగా మరి ఈ యొక్క కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసేటటువంటి అవకాశం మాకు మా స్టాఫ్కి ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మరి అదేవిధంగా మన డిప్యూటీ సీఎం గారు ఒక విజన్తో సారు మరి మన గౌరవ సీఎం గారి యొక్క డైరెక్షన్లో ఆయన సూచనలు సలహాలతో డిప్యూటీ సీఎం గారు నేను పనిచేస్తాను, నాకు మరి ఆయన ఆయనతో పాటుగా కలిపి ప్రయాణం చేయడానికి నేనేమి కూడా ఆయనతో పాటు ఆయన వెనక పనిచేయడానికి ఆయనతో పాటు ఉండటానికి నాకు ఏ విధంగా నామోషి ఫీల్ అవుననేటటువంటి విషయం అది సారు చెప్పింది వాట్సాప్లో ఈ మధ్య చూశాను. అది చాలా సంతోషకరమైన విషయం. మరి డిప్యూటీ సీఎం గారు మరిన్ని ఎన్నో పుట్టినరోజులను ఆనందోత్సాహాలతో గడుపు చేసుకోవాలని వారికి వారితో మన కుటుంబ సభ్యులతో జరుపుకోవాలని కోరుకుంటూ, ఏదైతే ఆయన డిప్యూటీ సీఎం గారు ఒక ఉన్నతమైన ఆశయాలతో మరి ఆయన రాజకీయాల్లోకి వచ్చి మరి ఆయన ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. మరి వారికి వారి కుటుంబ సభ్యులకు మరి వారికి అన్ని విధాలుగా చేదోడుగా ఉంటున్నటువంటి వారి అన్నగారు, అదేవిధంగా పితృ సమానులైనటువంటి మరి చిరంజీవి గారు, వీరందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మరి మండలంలో ఇటువంటి కార్యక్రమం చేయాలనేటువంటి ఒక మంచి ఒక అభిప్రాయంతో మరి మన మండల అధ్యక్షులు వారు, అదేవిధంగా గ్రామ అధ్యక్షులు కళ్యాణ్ బాబు గారు, వీరందరికీ కూడా మీ అభిమానులందరికీ కూడా మరొక్కసారి ఈ కార్యక్రమంలో మాకు అవకా మా మండలానికి మండల పరిషత్ నుండి వచ్చి మరి ఇంత చక్కగా మాకు కూడా మీతో పాటు పార్టిసిపేట్ చేసే పార్టిసిపేట్ చేసే అవకాశం ఇచ్చినందుకు అందరికీ అధ్యక్షుల వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you one and all sir.
ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి యాభై మూడో జన్మదినోత్సవం సందర్భంగా మరికి ఆయనకి మరిన్ని ఆరోగ్య ఆయుర ఆరోగ్యాలు కలగజేయాలని దేవుడిని ప్రార్థిస్తూ, అలాగే ఈరోజు పాలకోడేరు మండలంలో మరి మన యొక్క మండల అధికారి ముందు స్టాఫ్కి అందరికి కూడా తెలియపరిచేలాగా మరి యొక్క ఆయన ఒక మంచి విజన్ తోటి ఈరోజు రాజకీయంలో మరి ముందడుగు వేసుకుంటూ ప్రజలందరూ కూడా సస్యశ్యామలంగా ఉండాలని ప్రతి గ్రామంలో కూడా మరి మొక్కలు నాటే కార్యక్రమం తప్ప మరి వివిధ వేస్ట్ కార్యక్రమం ఏం చేయకుండా ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమం చేయాలని మరి మొక్కలు నాటే కార్యక్రమం, అలాగే మరి అందరికీ కూడా మరి బ బట్టలు అలాగే దుస్తులు పంచిపెట్టే కార్య విధంగా మరి చాలా ఘనంగా వేడుకలు జరుగుతున్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. మరి అదేవిధంగా మరి ఆయన గ్రామీణాభివృద్ధికి అలాగే మరి పంచాయతీ శాఖ మరి మంత్రివర్యులు మరి ఎంతో మంచి విజన్ తోటి మరి రైతు వారీగా కానీ అలాగే ఆహార పథక రూపంలో మరి ఎంతో ఉపయోగపడేలాగా మంచి మంచి కన్క్లూషన్ తోటి మరి ఆయన ముందుకొచ్చి మరి ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో ఉపయోగపడిగా ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. మరి దేవుడు ఆయనకి ఆరోగ్యాలు కల్పించి మరి ఈ రాష్ట్రాన్ని ఇంకా మంచి అభివృద్ధి కలిగి కలగజేసేలాగా అభివృద్ధి పరిచేలాగా ముందుకెళ్ళాలని ఆయన అలాగే మన సీఎం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళిద్దరు కూడా మంచి విజన్ తోటి ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పరిచేలాగా చేయాలని కోరుకుంటూ జై జనసేన.
జై జనసేన. మా పాలకోడేరు జై జనసేన. మా పాలకోడేరు తరపు నుంచి మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను.
జై జనసేన. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారికి, అలాగే నియోజకవర్గ తరపు నుంచి, అలాగే మా పాలకోడేరు మండలం తరపు నుంచి, అలాగే అన్ని గ్రామాల తరపు నుంచి కూడా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. అలాగే ఆ భగవంతుడు కూడా ఆయనకి ఇంకా ఆయురారోగ్యాలు కలగజేయాలని, అలాగే రాష్ట్రం సుభిక్షంగా చూసేంత ఆయనకి శక్తి కూడా కలగజేయాలని మేము కూడా కోరుకుంటున్నాం. అలాగే ఈరోజు ఆయన పుట్టినరోజు కారణంగా ప్రతి గ్రామంలో కూడా ఒక పండగ వాతావరణం నెలకొంది. ఆ పండగ వాతావరణం కూడా ఏదో ప్రతి ఒక్కరు కూడా హిందువులు వినాయక చవితి చేసుకుంటారు, ముస్లిమ్స్ రంజాన్ చేసుకుంటారు, క్రిస్టియన్స్ క్రిస్మస్ చేసుకుంటారు. ఈ మూడు మతాల వాళ్ళు కలిసి చేసుకునే పండగ ఇది. ఈ ఆగస్టు రెండో తారీఖు పుట్టు సెప్టెంబర్ రెండో తారీఖు పుట్టినరోజు చాలా ఘనంగా ప్రతి గ్రామంలో కూడా పండగ వాతావరణంలో నెలకొంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి చోట కూడా ఈ పాలకోడేరు మండలంలో కూడా బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ప్రతి గ్రామంలో కేకులు, అలాగే పర్యావరణ మొక్కలు నాటే కార్యక్రమం కూడా పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చారు. మనందరం మొక్కలు నాటి పర్యావరణాన్ని సుభిక్షంగా చూసుకోవాలని ఒక పిలుపుని అవుతాడు. ప్రతి ఒక్క అభిమాని కూడా మొక్కలు నాటే కార్యక్రమం ప్రతి గ్రామంలో చేశారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేసి ఆయనకి అభిమానులుగా మేము చాలా గర్వంగా గర్వంగా ఫీల్ అవుతున్నాము. ఇలాంటి కార్యక్రమాల్లో చాలా ఇంకా భవిష్యత్తులో కూడా చాలా కార్యక్రమాలు చేస్తాము. అలాగే పార్టీ అభివృద్ధికి ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని మేము కూడా ఆయన శిరసావహిస్తా ఆయన ఏ కార్యక్రమం చెప్పినా ఆ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసే దిశగా ప్రయత్నిస్తామని చెప్పి మరొక్కసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. జై జనసేన.
విధంగా మన డిప్యూటీ సీఎం గారి జన్మదిన జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి మన పంచాయతీ కార్యాలయాల్లోనూ, ఎంపీడీఓ ఆఫీసులోని, ఎంఈఓ ఆఫీసులోని అన్ని అన్ని కార్యాలయాల్లో కూడా, మండల పరిషత్ కార్యాలయాల్లో కూడా మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారి జన్మదిన ఉత్సవం జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ కటింగ్ కార్యక్రమం, అదేవిధంగా మొక్కలు నాటే కార్యక్రమం, మరి మరియు బ్లడ్ బ్యాంక్, ఇలా మంచి స్వచ్ఛంద కార్యక్రమాలన్నీ చేసి మన మన నాయకుడి యొక్క ఆశయాలకు తగ్గట్టుగా మన కార్యకర్తలు అందరూ కూడా కృషి చేసి మన పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకు తగ్గట్టుగా ప్రజలకు సేవ చేసే విధంగా మన పార్టీని ముందుకు తీసుకెళ్తూ మన పాలకోడేరు మండలంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు మన సహకరిస్తున్న మా ఇన్ఛార్జి గారు నాగరాజు గారికి, అదేవిధంగా మన అధ్యక్షులు యాదవ్ నానాజీ గారికి మరియు కార్య అధికారులందరికీ కూడా పేరు పేరున జనసేన పార్టీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్, జై జనసేన.
హాయ్, నమస్తే. మన ఎవరెస్ట్ న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కన ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా వార్తలతో మీ ముందుంటుంది ఎవరెస్ట్ న్యూస్ ఛానల్, తెలుగువారి గుండె చప్పుడు.